ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరిలో మహిళా aghori హల్చల్ చేసింది. జనసేన ఆఫీస్ సమీపంలో హైవేపై బైఠాయించి pawan kalyan కలిసేదాకా కదలనని తేల్చి చెప్పింది. ట్రాఫిక్ కు అంతరాయం కలగడంతో పోలీసులు అక్కడికి చేరుకొని నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వినలేదు. ఆమెను అక్కడి నుంచి తరలించేందుకు ప్రయత్నించిన పోలీసులపై aghori చేయి చేసుకుంది. అంతకుముందు మంగళగిరిలోని ఓ కార్ వాష్ సెంటర్లో aghori తన కారును శుభ్రం చేయించుకుంది. ఆ సమయంలో అక్కడున్న ఓ జర్నలిస్ట్ తన మొబైల్ కెమెరాలో అఘోరిని వీడియో తీశాడు. ఇది చూసి aghori మండిపడింది. ఆ జర్నలిస్టుపై త్రిశూలంతో దాడి చేసింది. అడ్డు వచ్చిన వారిపైన దాడి చేసింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
మీరు టవల్ ఏదన్నా ఉంటే మీ ఏమంటుంది ఏంటంట?